వేములవాడ ఏరియా ఆసుపత్రిలో పూర్తిస్థాయి గైనకాలజిస్ట్ డాక్టర్ను నియమించాలని పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ పెంచలయ్యకి బుధవారం వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏరియా ఆసుపత్రిలో గత కొంతకాలంగా గైనకాలజిస్ట్ డాక్టర్ లేకపోవడంతో పేద మధ్యతరగతి గర్భిణీ స్త్రీల ప్రసవాలు చేయకపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తిస్థాయి గైనకాలజిస్ట్ డాక్టర్ను నియమించి 24 గంటలు వైద్య సేవలు అందించాలని వినతి పత్రంలో కోరినట్టుగా తెలిపారు. గతంలో కాయకల్ప లాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అవార్డులు అందుకున్న ఏరియా హాస్పిటల్ నేడు నిద్రావస్థలో ఉందని, గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసిన వేములవాడ 100 పడకల ఆసుపత్రిలో కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ సురక్ష పేరుతో దాదాపుగా 60 లక్షల రూపాయల ఎక్విప్మెంట్స్ అందించారని, కానీ గత 4 నెలలుగా గైనకాలజీ డాక్టర్ పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడంతో ఆసుపత్రిని నమ్ముకున్న గర్భిణీ స్త్రీలు అయోమయానికి గురై ఆందోళన చెందుతున్నారన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వేములవాడ 100 పడకల ఏరియా ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో గైనకాలజిస్టును డాక్టర్ ని వైద్య సిబ్బంది నియమించి 24 గంటలు స్కానింగ్, ఎక్స్రేతో కూడిన మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, పిన్నింటి హనుమాన్లు, వివేక్ రెడ్డి, నెరల సాయి, మైలారం శ్రీనివాస్, నాగుల మోక్షిత్, మేరుగు లక్ష్మణ్, నామల శేఖర్, బిల్ల కృష్ణ, సగ్గు రాహుల్, రేగుల శ్రీకాంత్, కోరెపు వెంకటేష్, నెరల కిరణ్, పండుగ హరీష్, ఖమ్మం పృథ్వీరాజ్, అన్నం నర్సయ్య, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కాయకల్ప అవార్డు వచ్చి మీ దగ్గర మెయింటెనెన్స్ జరిగిన హాస్పిటల్కి పూర్తిగా గైనిక్ లేకపోవడం, రేడియాలజిస్ట్ లేకపోవడం, మధ్యాహ్నం తర్వాత ఎక్స్రే లేవు, మధ్యాహ్నం తర్వాత డెలివరీ లేవు, స్కానింగ్ లేవు. మా పార్లమెంట్ సభ్యులు కూడా దాదాపు 80 లక్షల రూపాయల ఎక్విప్మెంట్స్ ఇచ్చారు హాస్పిటల్కి. మేము అందరం కూడా కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరు దయచేసి సామాన్య ప్రజలకి మీరు కొంచెం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి సార్. Thank you sir. ఘనంగా నిర్మాణం చేసినటువంటి 100 పడకల ఏరియా ఆసుపత్రి, మరి ఏ ఏరియా మన ఏరియా ఆసుపత్రిని నమ్ముకున్నటువంటి చాలామంది పేద మధ్యతరగతి ప్రజలు మరి ఉన్నటువంటి గత నెల రోజుల నుండి నానా రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి హాస్పిటల్లో పూర్తి స్థాయి గైనకాలజిస్ట్ గారు లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలు మరి సిరిసిల్లకు వెళ్ళడం కానీ లేదంటే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇక్కడనే ఇదే జిల్లాలో మరి దగ్గరలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మరి నెల రోజుల నుండి గైనకాలజీ డాక్టర్ గారిని ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మరి సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి 2-3 రోజుల లోపల వెంటనే గైనకాలజీ డాక్టర్ గారిని మరి వెంటనే పూర్తి స్థాయి డాక్టర్ గారిని నియమించి 24 గంటల వైద్య సేవలు అందించి మరి పేద మధ్యతరగతి వంటి మరి గర్భిణీ స్త్రీలకు ఇక్కడనే డెలివరీ సదుపాయాలు కల్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరడం జరిగింది. మరి గతంలో ప్రభుత్వంచే కాయకల్ప అవార్డు పొందినటువంటి ఈ ఏరియా ఆసుపత్రి మరి నెల రోజుల నుండి మూతపడ్డట్టు ఇక్కడ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి కనుక మరి వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి 24 గంటల వైద్య సేవలు అందించే గైనకాలజిస్ట్ గారిని, రేడియాలజిస్ట్ గారిని, స్కానింగ్ని కానీ ఎక్స్రేని కానీ పూర్తిస్థాయి వైద్య సిబ్బందిని ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ 2-3 రోజుల లోపల ఇట్లా వెంటనే గైనకాలజీ డాక్టర్ గారిని ఏర్పాటు చేయనట్టయితే పెద్ద ఎత్తున నిరసనలు ఆందోళనలతో మరి ఈ ఏరియా ఆసుపత్రిని దదరిల్లేలా చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాము. భారత్ మాతాకి.